మరి పన్నెండు పదమూడవ శతాబ్దాలకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కాలభైరవుని యొక్క విగ్రహాన్ని మరియు శాసనాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ కాలభైరవుని యొక్క విగ్రహం చెక్కినటువంటి ఈ రాయి కూడా ఎట్లా ఉందంటే నాగుపాము పడగ విప్పినప్పుడు ఎట్లయితే ఆకారం ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ రాయి అనేది ఉండడం అనేది జరిగిందండి. మరి ఆ కాలభైరవుని యొక్క ఒక సైడ్ కు చూసినట్లయితే నాగుపాము యొక్క ఒక విగ్రహం చెక్కబడి ఉంది. ఇక్కడ చూడండి, ఆ కాలభైరవుని యొక్క విగ్రహం ఎట్లా ఉందనేది మనం ఇక్కడ చూడొచ్చు. సేమ్ అదే విధంగా ఈ భైరవుని యొక్క విగ్రహానికి పైన చూసినట్లయితే మరి ఆ కాలానికి సంబంధించినటువంటి ఒక శాసనం అనేది ఉందండి. మరి ఈ శాసనం ఏందనేది ఇది మనకు అంత అర్థం కాని పరిస్థితి. ఇక్కడ చూడండి, ఆ పైన ఉన్నటువంటి ఈ రాయి కూడా ఎట్లా ఉందో చూడండి. మరి ఆ కాలంలో ఇక్కడ పరిపాలించినటువంటి ఈ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా కాలభైరవుని పూజించినట్టు తెలుస్తుంది మనకి. సో అదే విధంగా ఈ విగ్రహానికి మనం ముందు చూసినట్లయితే ఇంకొక స్క్వేర్ గా ఉన్నటువంటి ఒక ఆకారం అనేది చెక్కబడి ఉందండి. ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు ఈ రాయి పైన. మరి ఈ ఇది కూడా వాళ్ళు ఎందుకు చెక్కిరు అనేది కూడా మనకు అంత ఐడియా లేదు. సో దానికి సంబంధించినటువంటి ఒక చిన్న పార్ట్ కూడా ఇక ఇక్కడ కింద పడడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు. ఓకే అండి, please like, share and subscribe. Thank you.